పాలయ్యారు, కొంచెం ఐసీయూలో ఉన్నారు, ఇలా తెలుస్తూ ఉంటుంది కదా.
అనారోగ్యంతో ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు కరెక్టు, కానీ బాధపడుతూ పాపం మూడు సంవత్సరాలు లేవలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు.
ఉమ్, ఉమ్. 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 కానీ ఆయన మరణం గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు. అంటే ఇలాంటి మరణమే ఎవరికైనా రావాలి, సేవలు చేయించుకుంటూ మంచాన పడి ఇలాంటిది వద్దు, పడుకున్నామా పోయామా ఇలాగే ఉండాలి అని చెప్పి చాలా గొప్పగా చెప్పారు సార్.
కాదండి, అందరితో తిట్టించుకొని ఈ అమ్మాయి ఈడు నా ప్రాణానికి పడ్డాడు, వీని ముడ్డి గడగాల్సి వచ్చింది, మూతి గడగాల్సి వచ్చింది, పండు తోమాల్సి వచ్చింది, ఈ అమ్మ ఎన్నాళ్ళరా నాయన ఈ చాకిరి అని మనల్ని ఈసడించుకోకముందే, అసహించుకోకముందే పోయిన జీవి ఎవరన్నా ఉంటే వాళ్ళు ధన్యజీవులు అని నేను అనుకుంటాను.
కరెక్ట్.
అదే కోవలో మూడేళ్ల నుంచి మా అన్న బాధపడినా వాళ్ళు పట్టుకొని లేపితే లేచి కూర్చుంటే పెడితే కూర్చుండి కాళ్ళు నొప్పితో బాధపడ్డా, కానీ పోయేటప్పుడు మాత్రం నాతో సరదాగా మాట్లాడాడు, పిల్లలతో సరదాగా ఉన్నాడు. డే అంతా మూడు నాలుగు రోజులైంది వచ్చి మనవాళ్ళు మనవాళ్ళు ఇద్దరు కూతుర్లు అందరూ అందరూ అందరు ఇంటి నిండి ఉన్నారు, అందరిని చూసుకున్నాడు, మంచిగా భోజనం చేసిండు, మంచిగా పడుకున్నాడు, వెళ్ళిపోయి బాయ్ కథ.